AP assembly speaker Chintakayala Ayyannapatrudu జన్మదిన వేడుకలు నర్సీపట్నంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచే అభిమానులు, అధికారులు, నాయకులు తరలివచ్చి స్పీకర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాలను స్పీకర్ అయ్యన్నపాత్రుడు ప్రారంభించారు.
Okay sir. Okay sir.
Sir, Emmanuel sir, Emmanuel institute. అవును.
అన్నా శంకరన్న బ్యాక్ దగ్గరండి అమ్మా, ఇంకా ఇంకా దగ్గరండి. మీరెవరు? మీ బ్యాక్
ఫ్యాన్.
Sir. Sir. Okay sir. Speaker conference.
96522 40720.
నిన్నే మొన్న బంధువుల దగ్గరికి వెళ్తాం కదా,
Sir sir okay sir. Okay
చైర్లు ఉడుకుతున్నాయి, ఏసీ కాదు. మీరు తీసుకొని
Okay sir.
రావాలి
చేస్తున్నాం సార్. ఓకే అయిపోయింది. ఓకే సార్, అయిపోయింది అయిపోయింది.
అండి. మరి ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే, సెప్టెంబర్ 4వ తారీఖు నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా రక్తదానం చేస్తున్నారు మన నియోజకవర్గంలో ప్రజలందరూ కలిసి. చాలా వరకు లాస్ట్ ఇయర్ చేయలేకపోయాం మనం, అంతేంటంటే అప్పుడు వరదలు అయ్యి వచ్చాయి, ఆ కారణంతో చేయలేకపోయాం.
ఆ చెయ్యకపోవడం వల్ల లాస్ట్ చాలామంది రక్తం లేక చాలామంది ఇబ్బంది పడ్డారు. డెలివరీస్ టైంలో కానీ యాక్సిడెంట్లో కానీ రక్తం సరిగ్గా సప్లై అవ్వలేదు. అంటే ఈ సంవత్సరం మళ్ళీ మన నాయకులందరూ కలిసి రక్తదాన శిబిరం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, పుట్టినరోజు నాకు ఇంపార్టెంట్ కాదు. చాలా పుట్టినరోజులు చేసుకున్నాను పుట్టిన తర్వాత. ఈ పుట్టినరోజు మాత్రం ఇంపార్టెంట్ కాదు నాకు. ఈ పుట్టినరోజు నాడు బ్లడ్ క్యాంప్ చేయాలని చెప్పి స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే అందరూ అన్ని గ్రామ నాయకులతో మాట్లాడి ఇవాళ పెట్టాం. ఇవాళ చాలా స్పందన, ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు లేని స్పందన ఈవేళ పెట్టాం. ఇవాళ 4 బ్లడ్ బ్యాంక్ పెట్టాం. ఒకటేమో మార్కెట్ యార్డ్ బొడ్డుపల్లిలో ఒకటి పెట్టాం, అక్కడ రన్ అవుతుంది ఆల్రెడీ. ఇక్కడేమో నర్సీపట్నంలో ఎవరిది
Narsipatnam blood centre.
ఇక్కడ ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ఒకటి తీసుకొచ్చాం, అది కూడా పైన అవుతుంది. ఇక్కడ నర్సీపట్నంలో ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ ఉంది. ఆ కుర్రవాళ్ళు కూడా పిలిచి అడిగాను, కొంచెం హెల్ప్ చేయాలి అంటే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు ఇవాళ. అది కాకుండా మన హాస్పిటల్కి సొంతంగా బ్లడ్ బ్యాంక్ ఉంది. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు 50 మంది సరిపడా బ్లడ్ ఎప్పుడు ఉంటుంది. ఇక్కడ అదో బ్లడ్ బ్యాంక్, మొత్తం 3 బ్లడ్ బ్యాంకులు రన్ అవుతున్నాయి ఇవాళ. ఇక్కడ చాలా ఎక్కువ మంది కూడా కుర్రవాళ్ళు అందరూ కూడా ముందుకు వచ్చి ఇవాళ బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండోది ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ హాస్పిటల్ ఎన్టీ రామారావు గారి టైంలో మనకు వచ్చింది. ఇది అందరికీ ఈ ఏజెన్సీ ప్రాంతం తగ్గించి అన్ని ప్రాంతాలు కూడా అంత ఇంపార్టెంట్ హాస్పిటల్. దీని తర్వాత అనకాపల్లి ఉంది, అనకాపల్లి తర్వాత విశాఖపట్నం ఉంది. ఈ 3 హాస్పిటల్ మంద కూడా ముఖ్యమైన హాస్పిటల్. అంటే ఈ హాస్పిటల్ డెవలప్ చేయడం కోసం చాలా కృషి చేసాం గతంలో. మధ్యలో దురదృష్టం 5 సంవత్సరాలు పరిపాలన మారింది. నేను ఎవరిని కామెంట్ చేయను, కానీ మరి ఆ పరిపాలనలో ఈ హాస్పిటల్ కొంచెం నిర్లక్ష్యం చేశారు. మళ్ళీ మన ప్రభుత్వం మనం వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే అవడం, ఈ హాస్పిటల్కి చైర్మన్ అవడం అన్నీ జరిగాయి. మరి అప్పటి నుంచి మెడికల్ స్టాఫ్ అందరినీ కలిసి వాళ్ళ సహకారంతో, ప్రజల సహకారంతో మళ్ళీ పూర్వం వైభవం తీసుకురావడం కోసం కష్టపడుతున్నాం, అన్నీ చేస్తున్నాం. ఇంచుమించు పూర్తిగా అయిందని చెప్పను, కానీ 1 ఇయర్లో ఒక 70% ఇంప్రూవ్ చేసాం. ఇంకా 30% వరకు చేయవలసి ఉంది. అంచేత అవన్నీ దృష్టిలో పెట్టుకొని బాత్రూములు, కెనాల్ సిస్టమ్ అంటే వర్షం నీరు పోవడానికి ఇటువంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, తయారు చేయడం, వాటర్ పైప్ లైన్స్ బాగు చేయడం, రిపేర్లు ఉంటే రిపేర్స్ బాగు చేయడం, ఇంటర్నల్ కెనాల్స్ ఉంటాయి బాగు చేయడం. దాంతోపాటు మనకి ఇప్పుడు వరకు సెంట్రల్ ఆక్సిజన్ లేదు హాస్పిటల్లో. హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తే సిలిండర్, ఆక్సిజన్ సిలిండర్ తీసుకొచ్చి సిలిండర్ ద్వారా ఆక్సిజన్ ఇస్తారు. లాస్ట్ మీటింగ్లో నేను చెప్పాను, అలా కాదు సెంట్రల్ ఆక్సిజన్ పెట్టండి అని చెప్తే దానికి మొత్తం 72 లక్షల రూపాయలు, 47 లక్షల రూపాయలు ఇచ్చారు. దాంట్లో అది కూడా ఇప్పుడు వెళ్ళిన పైప్ లైన్ 3 లైన్లు వేస్తున్నారు పైప్ లైన్. ఆ పైప్ లైన్ ఏంటంటే డైరెక్ట్గా ఆపరేషన్ రూమ్లోకి వెళ్ళిపోతాయి. తర్వాత అక్కడి నుంచి పేషెంట్ని ఎమర్జెన్సీ వార్డులో తీసుకొస్తారు, అక్కడికి కూడా లైన్ ఇమ్మన్నాను. ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఇంకో ఐడియా ఇచ్చింది ఏంటంటే మేడం గారు ఐడియా ఇచ్చారు, 3 లైన్లు వచ్చిందంటే 4వ లైన్ కూడా పెడితే బాగుంటుంది అన్నారు పైప్ లైన్. అది కూడా వేసేమన్నాను. డబ్బులు నేను కావాలంటే గవర్నమెంట్ తెస్తాను, నేను అంతకే కాబట్టి నేను ఇస్తాను. ఈ పనిలో 4 లైన్ పైప్ లైన్ వేసి పేషెంట్కి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు చూశారు నాతవరం మండలం, ఇదేంటంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మనం చేస్తూ ఈ నా ప్రయారిటీ ప్రకారంగా తప్పనిసరిగా health camp important, education importance ఇస్తానని చెప్పి ఈ సంవత్సరం అంతా అని చెప్పి మీ ద్వారా మీ అందరికి మనం చేస్తున్నాం.